నమస్కారం. భూమి హక్కుల కోసం పోరాటం చేస్తున్నారా? అయితే ఆ పోరాటంలో అండగా నిలిచే ఒక పదునైన ఆయుధం గురించి ఈరోజు తెలుసుకుందాం. అదేంటంటే భూమి హక్కుల చట్టంలోని సెక్షన్ 11. అసలు ఈ సెక్షన్ 11 ఏంటి, అదెలా పనిచేస్తుంది చూద్దాం రండి. చాలాసార్లు మనకి తెలియకుండానే మన భూమి హక్కుల రికార్డ్ అంటే ROR మారిపోతుంది. లేదా భూమి అమ్మినా కొన్నా ఆ యాజమాన్య హక్కుల మార్పిడి, అదేనండి మ్యూటేషన్, నెలల తరబడి ఆలస్యమవుతూ ఉంటుంది. పోని అధికారులను అడుగుదామంటే సరైన సమాధానమివ్వరు, అటూ ఇటూ తిప్పుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఎందరో రైతులు, భూయజమానులు రోజూ ఎదుర్కొంటున్న సమస్యలే, నిజమే కదా? ఇక ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ అధికారిని అడిగినా సరే మనకు వినిపించే ఒకే ఒక్క రెడీమేడ్ సమాధానమిది. అదంతేనండి, రూల్ ప్రకారం ఇదే. బస్, ఈ ఒక్క మాటతో మనల్ని అక్కడికక్కడే ఆపేస్తారు, మనల్ని పూర్తిగా నిస్సహాయుల్ని చేసేస్తారన్నమాట. ఇంతకీ ఆ రూలేంటయ్యా అంటే అదెవ్వరూ చెప్పరు. సరే, ఇప్పుడు ఈ సాధారణ సమస్యల వెనుక ఉన్న అంతు చిక్కని రూల్స్ కదేంటో కొంచెం లోతుగా చూద్దాం. ఇక్కడ మనం ఒక కీలకమైన విషయం అర్థం చేసుకోవాలి. భూమి రికార్డులకు సంబంధించిన అసలు ప్రాసెస్ అంతా, అంటే మనం ఫారాలు ఎలా నింపాలి దగ్గర్నుంచి ఫీజులు ఎంత కట్టాలి అనే వరకు, ఇవేవి చట్టంలో పెద్దగా వివరంగా ఉండవు. అసలు మ్యాటర్ అంతా ప్రభుత్వం తయారు చేసే రూల్స్లోనే దాగి ఉంటుందన్నమాట. సరే, అసలు ఈ అధికారం ఎక్కడుంది? ఈ రూల్స్ చేసే అధికారం ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది? దాని గురించే ఈ సెక్షన్ 11. చాలా సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ 11 అనేది భూమి హక్కుల చట్టాన్ని అమలు చేయడానికి ప్రభుత్వానికిచ్చిన పవర్ అన్నమాట. ఉదాహరణకి ఏ ఫారం వాడాలి, ఫీజు ఎంత కట్టాలి, నోటీసులు ఎలా పంపాలి, విచారణ ఎలా జరపాలి, ఇలాంటి ప్రతి చిన్న విషయం కూడా ఈ సెక్షన్ కింద తయారు చేసిన రూల్స్ ద్వారానే డిసైడ్ అవుతుంది. చెప్పాలంటే ఇది మొత్తం సిస్టమ్కి ఒక ఆపరేషన్స్ మాన్యువల్ లాంటిది. ఈ సెక్షన్ 11 నిర్మాణం చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, ప్రభుత్వం రూల్స్ చేయగలదు, కానీ వాటిని ముందుగా పబ్లిష్ చెయ్యాలి. ఏ ఏ విషయాల మీద రూల్స్ చెయ్యాలో కూడా చట్టంలో క్లియర్గా ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ రూల్స్ అన్నింటినీ శాసనసభ ముందు పెట్టాలి. అక్కడ శాసనసభ వాటిని మార్చొచ్చు లేదా పూర్తిగా రద్దు కూడా చేయొచ్చు. అంటే అధికారుల చేతిలో అపరిమితమైన అధికారమేమీ లేదన్నమాట. ఒక చెక్స్ అండ్ బ్యాలెన్స్ సిస్టమ్ ఉంది. అసలు ఈ ఆపరేషన్స్ మాన్యువల్ పరిధి ఎంత పెద్దదో చూడండి. దరఖాస్తు ఫారాల దగ్గర్నుంచి సేవల ఫీజుల వరకు, నోటీసులు ఎలా పంపాలి, విచారణ ఎలా జరపాలి, అప్పీల్ ఎలా ఫైల్ చెయ్యాలి, RORని ఎలా మెయింటైన్ చెయ్యాలి, చివరికి పాస్బుక్కులు ఎలా జారీ చేయాలి, ఇలా ప్రతి ప్రతి చిన్న విషయం కూడా ఈ రూల్స్ ద్వారానే కంట్రోల్ అవుతుంది. అయితే ఇంత పక్కాగా రూల్స్ ఉన్నప్పుడు మరి అధికారులు వాటిని ఎలా దుర్వినియోగం చేస్తారు, ఎలా అక్రమాలకు పాల్పడతారు అనే ప్రశ్నొస్తుంది కదా. దానికి సింపుల్ ఆన్సర్, ప్రజలకు ఈ రూల్స్ గురించి తెలియకపోవడమే వాళ్లకు పెద్ద ఆయుధం.
ఇప్పుడు ఆ అక్రమాలు ఎలా ఉంటాయో ఒకసారి విశ్లేషిద్దాం. వాళ్ళు వాడే అత్యంత కామన్ ట్రిక్ ఏంటో తెలుసా? ఇది రూల్ అండి అని ఠక్కున చెప్పేస్తారు. కాని మనం సరే ఏ రూల్, ఆ రూల్ కాపీ చూపించండి అని అడిగామంటే అస్సలు చూపించరు. ఎందుకంటే చాలా సందర్భాల్లో వాళ్ళు చెప్పేది అసలు రూలే కాదు, కేవలం వాళ్ల సౌలభ్యం కోసం అల్లుకున్న కథ అంతే. ఈ దుర్వినియోగాలు ఎలా జరుగుతాయో చూస్తే దాదాపు సగానికి పైగా, అంటే 50% కేసులు కేవలం రూల్ ప్రకారం ఇదే అని చెప్పి ఆ రూలేంటో చూపించకపోవడం వల్లే జరుగుతున్నాయి. మరో 30% కేసులలో అసలు ఉన్న ప్రొసీజర్నే పట్టించుకోరు. ఇక మిగిలిన 20%లో అయితే ఏకంగా వన్ సైడెడ్గా ఆర్డర్స్ పాస్ చేసేస్తారన్నమాట. మరి ఈ అక్రమాలను ఎదుర్కోవడానికి మన చేతిలో ఉన్న ఆయుధమేంటి? అదే సిద్ధంగా ఉన్న కొన్ని ప్రశ్నలు. సరైన ప్రశ్నలు అడగటమే మన అతిపెద్ద బలం. ఇకపై చూడండి, అధికారి ఫీజు కట్టండి అనగానే ఏ రూల్ ప్రకారం కట్టాలి, రసీదిస్తారా అని అడగాలి. నోటీస్ పంపాము అని వాళ్ళు చెప్తే పంపినట్టు సర్వీస్ ప్రూఫ్ చూపించండి అని నిలదీయాలి. విచారణ జరిగింది అంటే విచారణకు సంబంధించిన రికార్డ్ ఇవ్వండి అని అడగాలి. ఈ ఒక్క మార్పు చాలు, పవర్ బ్యాలెన్స్ వాళ్ల వైపు నుంచి మన వైపుకి షిఫ్ట్ అవుతుంది. ఇవిగోండి కొన్ని రెడీమేడ్ ప్రశ్నలు. అధికారి ఎప్పుడైనా ప్రిస్క్రైబ్డ్ మేనర్ అంటే నిర్ణీత పద్ధతిలో చెయ్యాలి అన్నారనుకోండి, వెంటనే ఆ నిర్ణీత పద్ధతి ఏ రూల్లో ఉంది, దాని జీవో నెంబరేంటి, కాపీ ఇవ్వండి అని అడగాలి. నోటీస్ పంపించామంటే దానికి సర్వీస్ ప్రూఫ్ చూపించండి అనాలి. విచారణ జరిగామంటే ప్రొసీజర్ రూల్స్ ప్రకారం విచారణ మినిట్స్ ఇవ్వండి అని డిమాండ్ చేయాలి. ఈ ప్రశ్నలు వాళ్ళని ఖచ్చితంగా జవాబుదారీగా చేస్తాయి. అయితే కేవలం ప్రశ్నలు అడగడం మొదటి అడుగు మాత్రమే. అధికారులను జవాబుదారీగా చేయాలంటే మన చేతిలో పక్కాగా సాక్ష్యాలు ఉండాలి. మరి ఆ సాక్ష్యాలను ఎలా సేకరించాలి? చూద్దాం. దీనికోసం మనం ఒక ఎవిడెన్స్ డిసిప్లిన్ పాటించాలి. నెంబర్ 1, సమాచార హక్కు చట్టం అంటే RTI ఉపయోగించి ఆఫీషియల్ రూల్ లేదా జీవో కాపీని సంపాదించాలి. నెంబర్ 2, కట్టిన ప్రతి ఫీజుకు రశీదు అలాగే ఇన్వర్డ్ నంబర్ భద్రంగా దాచుకోవాలి. నెంబర్ 3, నోటీసు పంపినట్టు రాతపూర్వక రుజువుని గట్టిగా డిమాండ్ చేయాలి. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, రికార్డులు, ఆర్డర్ల యొక్క సర్టిఫైడ్ కాపీలను తీసుకోవాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, RTI లాంటివి వాడటం చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. కాని దాని ప్రభావం, దాని ఇంపాక్ట్ మాత్రం చాలా చాలా ఎక్కువ. ఒక్క 10 రూపాయల RTI దరఖాస్తు వేల రూపాయల అక్రమాలను బయటపెట్టగలదు. కాబట్టి ఇకపై అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, సంకోచించాల్సిన పనే లేదు. సూటిగా, ధైర్యంగా రూల్ అడగండి, వాళ్ల బ్లఫ్ని బయటపెట్టండి. ఈ ఒక్క మంత్రాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా సరే ప్రిస్క్రైబ్డ్ లేదా నిర్ణీత పద్ధతిలో అనే మాట వినిపించిందా? వెంటనే తడుముకోకుండా అడగాల్సిన ప్రశ్న ఒక్కటే: ఆ పద్ధతి ఏ సెక్షన్ 11 రూల్లో ఉంది, చూపించండి. ఒక్కసారి వాళ్ళు ఆ రాతపూర్వకంగా ఉన్న రూల్ని చూపించలేకపోయారంటే వాళ్ళు ఆడుతున్న నాటకము అక్కడితో బయటపడినట్టే. ఇక అక్కడ్నుంచి మన పోరాటానికి ఒక బలమైన చట్టపరమైన పునాది దొరుకుతుంది. మన వాదన గాలిలోది కాదు, పూర్తిగా చట్టబద్ధమైనది అని నిరూపించుకోవచ్చు. ఇప్పుడు ఈ సమాచారం మన చేతిలో ఉంది. మన హక్కుల కోసం పోరాడటానికి, సరైన ప్రశ్నలు అడగటానికి, అధికారుల అక్రమాలను నిలదీయటానికి ఇక మనం సిద్ధంగా ఉండాలి.